ఉంది. మనకెందుకు ఓటేయాలి అంటే నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ద్వారా నేను ఆ పథకాలు మీకు కరపత్రం రూపకంగా వస్తుంది. మనం ఈ తెలంగాణ రాష్ట్రంలో ఏం చేశాం? సూర్యాపేటలో మనం సద్దల చెరువుకు కేంద్ర ప్రభుత్వం నిధులు ఎంత ఇచ్చింది, మరి అదే పుల్లారెడ్డి చెరువుకు ఎన్ని డబ్బులు ఇచ్చింది, అండర్ గ్రౌండ్ డ్రైనేజీకి ఎన్ని డబ్బులు ఇచ్చింది, మరి ఇక్కడ ఈ సూర్యాపేటలో జరుగుతున్న ప్రతి అభివృద్ధి ఈ కేంద్ర ప్రభుత్వ నిధులు మాత్రమే. అవన్నిటిని కూడా మీకు కరపత్ర రూపకంగా మీకు ఇస్తాం. ఇంటింటికి చేరేయాల్సిన అవసరం ఉంది. అందుకే నరేంద్ర మోడీ గారి ముఖ్య ప్రధానమంత్రిగా ఉన్న సందర్భంలో సూర్యాపేట మున్సిపాలిటీ కూడా మనం మమ్మల్ని గెలిపించినట్టయితే ఈ ప్రభుత్వం గుట్టలను కూడా ఆక్రమించుకుంది. మీకు తెలుసు, పేదవానికి నిరుపేదలకు ఇల్లు లేవు. నిరుపేదలకు 100 గజాల 75 గజాల స్థలం ఇవ్వడానికి ఈ ప్రభుత్వానికి, గత ప్రభుత్వానికి మనసు రాలేదు. కానీ గత ప్రభుత్వం అధికారం